పితృదేవతలు అంటే ఏంటి, మహాలయ పక్షాలు పితృదేవతలకు సంబంధించిన విషయాలు ఏంటి కూడా తెలుసుకుందాం. ఇంటిలో గనక తల్లిదండ్రులు లేనివారు, తల్లి కానీ తండ్రి కానీ లేనివారు, లేదా ఇంటిలో సోదరులు ఎవరైనా లేనటువంటి వారు, మన యొక్క తాత ముత్తాతల పూర్వీకులు ఎవరైతే గతించినటువంటి వారు ఉన్నారో, ముఖ్యంగా తల్లి తండ్రి కూడా లేనటువంటి వారు, తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి వారు, వారు ప్రతి సంవత్సరం వారికి శ్రాద్ధ కర్మలు ఆచరించాలి. శ్రద్ధగా నిర్వర్తించేటువంటి కార్యక్రమం శ్రాద్ధం. అందులో తర్పణాలు, పిండ ప్రదానాలు వంటివి ఆచరించాలి. అలాగే ప్రతి మానవుడు గతించినటువంటి పితృదేవతలకి ప్రతి మాసంలో పౌర్ణమి, అమావాస్య వంటి తిథులకి తర్పణాలు వదిలిపెట్టాలి. నేటి ఆధునిక సమాజంలో ఇలాంటివి ఏదైనా చెయ్యలేకపోయినా, లేదా శ్రాద్ధ కర్మలు కొంచెం తిథుల ప్రకారం వాటి ప్రకారం చేసినట్లయినా ఇబ్బందికి లోనైనా, అటువంటి వారు కనుక మహాలయ పక్షాలు, పితృపక్షాలలో వారి తిథి ఏ తిథి అయితే ఉన్నదో ఆ తిథి రోజు వారికి పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు, తర్పణాలు వంటివి ఆచరిస్తే ఆ పితృదేవతలకు అవి దక్కి ఆ సంవత్సరం మొత్తం కూడా వారు తర్పణాలు, ఆ సంవత్సరానికి పిండ ప్రదానాలు చేసి పితృదేవతల అనుగ్రహానికి పాత్రులు అవుతారు అని శాస్త్రాలు తెలియజేశాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఎందుకు కలగాలి, పితృదేవతల్ని పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు మనకు ఉంటాయి? మనకి పురాణాల ప్రకారం, మన సనాతన ధర్మం ప్రకారం, వేదాల ప్రకారం దేవతలన్నీ పూజిస్తే మనకి ఒక ఫలితం అనేది లభిస్తుంది. మనకి చెప్తారు, ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యే మాఖ్య బిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగంసస్తనోభిః వ్యశేవ దేవహితం యదాయు స్వస్తిన ఇంద్రో వృద్ధస్రవాః. అంటే దేవతల హితము కోసమే మనం బతకాలి, దేవతల హితము కోసమే పూజాది కార్యక్రమాలు చేయాలి. అందుకనే మన చెవులు, మన కళ్ళు అన్నీ కూడా మంచి మాటలే వినాలి. అందుకనే మనం దేవతల్ని పూజించాలి. విషేవ దేవహితం యదాయు స్వస్తిన ఇంద్రో వృద్ధస్రవా స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తి నష్ట్రాఖ్యో అరిష్టనేమి స్వస్తినో బృహస్పతి దదాతు అని మనం ఏ రకంగా అయితే దేవతల హితము కోసం ఎప్పుడు పూజిస్తామో అలా దేవతల్ని పూజించడం చేత మనకి శుభ ఫలితాలు ఎలా కలుగుతాయో దానికంటే రెట్టింపు ఫలితాలు, విశేషమైనటువంటి ఫలితాలు పితృదేవతల్ని పూజించడం వల్ల కలుగుతుందని.